Welcome to fact check. నేను వైష్ణవి. ఎర్రచందనం స్మగ్లర్లపై కాల్పులు, లేకపోతే పోలీసులపై ఎర్రచందనం స్మగ్లర్ల దాడి, ఈ వార్తలు సహజంగా వింటూనే ఉంటాం. ఓసారి ఏకంగా పది మందికి పైగా స్మగ్లర్లను ఎన్కౌంటర్ చేసేశారు. ప్రాణాలకు తెగించి మరీ smuggling చేసేందుకు వస్తూ ఉంటారు. అయితే పుష్ప సినిమా తర్వాత ఇలాంటి వారిని పుష్పలుగా పేర్కొంటున్నారు పోలీసులు. ప్రపంచంలోనే అరుదైన ఎర్రచందనం రాయలసీమ ప్రాంతంలోని శేషాచలం కొండల్లో మాత్రమే ఉంటుంది. దాదాపు ఐదు పాయింట్ ఐదు లక్షల హెక్టార్లలో విస్తరించున్నాయి ఇవి. అయితే వీటిలో ఎక్కువగా శేషాచలం, వెలగొండల్లో మాత్రమే ఎర్రచందనం అధికంగా పెరుగుతుంది. ప్రధానంగా శేషాచలం కొండల్లో. ఇక్కడ పెరిగే ఎర్రచందనంలో ఎక్కువ చేవ ఉండటంతో దానికి అంతర్జాతీయ మార్కెట్లో కూడా మంచిగా డిమాండ్ ఉంది. అయితే చైనా, జపాన్, రష్యాలలో వీళ్ళందరూ ఎర్రచందనాన్ని వివిధ రూపాల్లో వినియోగిస్తూ ఉంటారు. అయితే ఇంత డిమాండ్ ఉంటే ఆ దేశాలు వాళ్ళ దేశాల్లోనే పెంచుకోవచ్చు కదా అనే డౌట్ కూడా వస్తుంది. అయితే అక్కడే ఉంది మరి ఎర్రచందనం గొప్పతనం. ఇతర చోట్ల ఎర్రచందనం పెరగదు. ఒకవేళ పెరిగినా అది క్వాలిటీగా ఉండదు. మామూలుగా ఒక్క ఎర్రచందనం మొక్క పెరిగి పెద్దవ్వాలి అంటే దాదాపుగా నలభై ఏళ్ళు పడుతుంది. కానీ మన శేషాచలం కొండల్లో పెరిగే మొక్కల్లో ఇరవై సంవత్సరాల్లోనే ఉపయోగించడానికి అనువుగా వస్తుంది. అయితే చైనా, జపాన్ వాళ్ళు ఇక్కడ మొక్కలు తీసుకెళ్లి పెంచడానికి చాలా ప్రయత్నాలే చేశారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. గత మూడు దశాబ్దాలుగా భారత్ నుంచి ఎర్రచందనం smuggling జరుగుతోంది. గత పదిహేను సంవత్సరాల్లో ఏకంగా పదిహేను లక్షల టన్నుల ఎర్రచందనం విదేశాలకి తరలిపోయిందని కూడా అంచనా. చైనా, జపాన్ దేశాలు దీని ప్రాధాన్యతని తెలుసుకున్న తర్వాతే, ఎప్పుడైతే దీని ప్రాధాన్యతని గుర్తించాయో అప్పటి నుంచే ఇండియా నుంచి smuggling పెరిగిపోయింది. లీగల్గా ఎర్రచందనం ఎగుమతి చేయడానికి కేంద్రం ఎన్నో ఆంక్షలు పెట్టింది. దీనికి బదులుగా సింపుల్గా smuggling చేస్తే సరిపోతుంది. స్మగ్లర్లు అనేక దశల వరకు కూలీలే ఉంటారు. చెట్లు నరకడం స్టార్ట్ చేస్తే చెట్లు నరకడం దగ్గర నుంచి తరలించడం వరకు కూలీలే అన్ని పనులు చేస్తారు. కానీ చివరిగా smuggling చేసే వాళ్ళే ఎక్కువగా సంపాదిస్తారు. వీరిలో ఎక్కువ మంది రాజకీయ నాయకులు కూడా ఉంటారు. smuggling చేసి కోట్లకు పడగలెత్తిన రాజకీయ నేతలు చిత్తూరు జిల్లాలో అనేకం. అందరికీ తెలిసినా ఎవ్వరూ నోరు మెదపలేని పరిస్థితి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.